లార్డ్, హల్లెలూయా. స్త్రీయే ఎందుకు ముసుగు వేసుకోవాలి అనేటటువంటిది మన స్త్రీలకు మరి ఒక క్వశ్చన్ వస్తే, ఆదికాండము 3:6లో కన్నులకు అందమైందిగా ఉండి మొట్టమొదటిగా స్త్రీయే ఏం చేసింది? ఆ కన్నును చెడగొట్టుకొని దేవుడు తినొద్దన్న పండును తిని ఆజ్ఞాతి క్రమము చేత దిగంబరిగా అయిపోయింది. ఆదికాండము 3:10లో దిగంబరుగా కనబడుతుంది. ఆమెనే కాకుండా ఆ ఆదికాండము 3:12లో ఆదాము చెప్తున్నాడు దేవునికి, నీవిచ్చిన స్త్రీయే నాకు ఇవి ఇచ్చింది అని. ఆమెనే కాకుండా తన భర్తకు కూడా ఇచ్చింది. ఈ విధంగా ఆ స్త్రీ యొక్క కన్ను చెడి ఏమైంది అని అంటే లోకమంతటికి పాపము ఏలుబడి అయింది. అందుకనే మరి పరమగీతాలు 4:1లో నా ప్రియురాలా నీవు సుందరివి, నీ ముసుగుకుండా నీ కన్నులు గువ్వ కన్నుల వలె కనబడుచున్నవి. దేవుడు ముసుగు వేసుకోమని చెప్పినాడు. ఎందుకంటే నీ కన్ను చెడిపోవద్దు. ఎందుకంటే దేవుడు మనల్ని ఇప్పుడు ఆయన శిలువ రక్తంతో మనల్ని పరిశుద్ధులుగా చేసినాడు, తన్ను తాను అప్పగించుకొని. కాబట్టి ఇంకను మనము ఆ పని చేయకుండా ఏంటిదంటే మన కన్ను చెడిపోకుండా ఏమంటున్నాడంటే నీ ముసుగుకుండా నీ కన్నులు గువ్వ కన్నుల వలె ఉండాలి. అంటే దేవుడు మనల్ని ముసుగు వేసుకోమని ఇండైరెక్ట్గా చెప్పినట్టు ఇక్కడ కనబడుతుంది. నీ కన్నులు ముసుగుకుండా దేవునికి కనబడాలి. ఎందుకు అనంటే నీ కన్ను చెడిపోయింది కాబట్టి. కాబట్టి నువ్వేం చేయాలి అంటే ముసుగు వేసుకొని గువ్వ కన్నుల వలె, అంటే నీ కన్నులలో ఎప్పుడు ఏంటి గువ్వ కన్నులలో నీరుంటాయి. అంటే దేవుని సన్నిధి నీలో ఉంటే దేవుని ఆజ్ఞను నువ్వు కోల్పోవు. నీవు ఆ పరిశుద్ధతను కాపాడుకోవటానికి నిన్ను నీవు ఇతరులకు శోధనగా ఉండకుండునట్లు నీవు ముసుగు వేసుకోవాలి అని దేవుడు చెప్పినాడు. అవును, పురుషులు చూడరా, పురుషులు అందరు స్త్రీలను చూడరా అంటే అవును మరి చూస్తారు. కానీ first is the best impression కదా, first impression is the best impression కదా. మనం ఫస్ట్ ఇంప్రెషన్ పోగొట్టుకున్నాం కాబట్టి మనమే ముసుగు వేసుకొని ఉండాలి. మరి వారు చూసినా మనం చూడం, మనము కనబడము. ముసుగు వేసుకుంటే దేవుని సన్నిధిలో వారిని శోధించు వారంగా ఉండకుండునట్లు ఈ ముసుగు దేవుని సన్నిధిలో ఇతరులను అభ్యంతర పెట్టకుండునట్లు ఈ ముసుగును దేవుడు మనకు ఒక సూచకగా ఇచ్చి ఉన్నాడు. మరి మత్తయి 18:9లో నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచినట్లు దాన్ని పెరికివేయము అంటుడు, అంత భయంకరంగా. అందుకని ఆ పెరికి వేసే బదులు ముసుగు వేసుకున్నది మేలు కదా, అవును కదా. ఆ విధంగా ఇంకేంటిది అనంటే దిగంబరత్వం ఎందుకు వచ్చింది మరి అంటే 23 మత్తయి 6:23లో నీ కన్ను చెడినదైతే నీ దేహమంతా చీకటిమయమవుతుంది. అందుకనే మనము ముసుగు వేసుకొని దేవుని గువ్వ కన్నుల వలె దేవుని సన్నిధి మన లోపల ఆ కన్నులలో ఉంటే మనము ఎటువంటిది ప్రతిదీ దేవుణ్ణే చూస్తాం కానీ ఇతరులను చూడము.